నలభై రోజుల మండలకాల ధ్యానంలో రెండో రోజులోకి మనం ప్రవేశించున్నాం. సంఘస్థులు సంఘ బిడ్డలందరూ కూడా గమనించుకొని త్వరగా సిద్ధపడి దేవుని సన్నిధికి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సమయమైనది, అందరూ కూడా త్వరగా రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, మా మిక్కిలి ప్రియ పరలోకపు తండ్రి, మరొక గొప్ప సమయముగా ఈ పరిశుద్ధ మండలకాల ధ్యానాలలో రెండవ రోజులోకి నడిపిస్తున్నందుకు మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు. మరింత గొప్ప సమయము అయ్యా మాకు అనుగ్రహింప చేసినందుకు మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. మరి భస్మ బుధవారంతో ప్రారంభించుకొని ఈ నలభై రోజులు కూడా అయ్యా మీ పాదసన్నిధిలో గడిపి మా జీవితాలను ఆయన మరొకసారి పరీక్షింప చేసుకుని మారు మనసుతో పశ్చాత్తాపముతో మీ మార్గంలో నడిచే గొప్ప సమయమై ఈ మండలకాల ధ్యానము, శ్రమకాల ధ్యానాలు. కాబట్టి తండ్రి, ఎవరు కూడా శ్రద్ధ నిర్లక్ష్యం చేయకుండా ప్రతి మోకాలు మీ పాదసన్నిధిలో మోకరిల్లి మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు కలిగించే బిడలుగా ప్రతి ఒక్కరిని నడిపించమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతో పవిత్రమైన రోజులుగా, పరిశుద్ధమైన రోజులుగా అయా మాలో ఉన్న పాప జీవితాన్ని మీ పాదసన్నిధి దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపముతో కన్నీటితో అయా మా పాపాలను విడిచిపెట్టే గొప్ప రోజులుగా ఈ నలభై రోజుల శ్రమకాల ధ్యానాన్ని మాకు అనుగ్రహింపచేసిన రోజులు. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ నిర్లక్ష్యము చేయకుండా ప్రతి మోకాలు మీ పాదసన్నిధిలో మోకరిల్లి మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు కలిగించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని నడిపించమని, మరి ఆరాధనతో కూడా మీరే తోడుగా ఉండి నడిపించమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. సిలువను వ్రేలాడు యేసయ్యను పాడు లోకంబునకై గోడు చెందే కదా, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్య. నా చేతులు చేసినట్టి దోషము ఇదే కదా, నా చేతులు చేసినట్టి దోషము ఇదే కదా, నా రాజు చేతులలో ఘోరంపు చీలలు, నా రాజు చేతులలో ఘోరంబు చీలలు చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను. దురితంబు తలపులే పరమగురుని శిరముపై, దురితంబు తలపులే పరమగురుని శిరముపై, నెనరు లేక మొత్తెనయో ముండ్ల కిరీటమై, నెనరు లేక మొత్తెనయో ముండ్ల కిరీటమై, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్య. పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు, పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు, పరమరక్షకుని పాదములలో మేకులు, పరమరక్షకుని పాదములలో మేకులు, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను. పాపేచ్ఛ తోడగూడు నాదు చెడు పడకలే, పాపేచ్ఛ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పరమ గురుని ప్రక్కలోని పల్లెముపు పోటులు, పరమ గురుని ప్రక్కలోని పల్లెముపు పోటులు, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను.
కాదనవనియు నెమ్మది నొసగే నా ప్రభుడవని నమ్మితిని పాదంబులను, నమ్మితిని పాదంబులను, భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమా, భాసిల్లెను సిలువలో పాపక్షమా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. అందరము అలాగే నిలువబడి ఇరవై ఆరవ సంకీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. చదివేటువంటి వారు యనమాల భూలక్ష్మి గారు వచ్చి ఉత్తర ప్రత్యుత్తరం చదవలసిందిగా మనం చేస్తూ ఉన్నాము.
యెహోవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను.
ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను హృదయమును పరిశోధించుము. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకు ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములందు ఉండు నాట్లు మహిమ కలుగును గా ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త నాలుగవ అధ్యాయం మొదటి పదకొండు వచనములు మేడిద బుచ్చమ్మ గారు చదివి వినిపించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి నుండి పదకొండవ వచనం వరకు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, నా తల పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
వాక్య పరిచర్య.
నిమిత్తము మామిడి విజయమ్మ గారు వచ్చి ప్రార్థన నడిపించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. మామిడి విజయమ్మ గారు లేరు, ప్రేరేపించబడిన వారు ఎవరైనా కూడా ప్రార్థన నడిపించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు పరమండలమందు కొనియాడబడే గొప్ప దేవ, నీకు వేవేల స్తుతులు స్తోత్రాలయ్యా. మండలకాల ధ్యానములలో రెండవ దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు. మరి మాకు ఇచ్చినటువంటి అంశాన్ని మరి బిడ్డలు ధ్యానం చేయబోచుండగా వినగలిగిన హృదయాలని మరి గ్రహించుకు వినగలిగిన చెవులని గ్రహించుకోగలిగిన హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని, విన్న వాక్యాన్ని విని వదిలివేసే వారిగా కాకుండా వారి హృదయాంతరాల్లో భద్రపరుచుకుని వాక్యానుసారంగా ముందుకు నడుచుకోవడానికి నీ కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని, కూడిక కనుక ఎవరైతే రావాలని సిద్ధపడుతున్నారో అట్టి వారిని త్వరగా నీ పాద సన్నిధానానికి నడిపించమని నీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘమా, గడచిన లెంటు కాలం మొదలుకొని ఈ లెంటు కాలం వరకు దేవుడు తన కాపుదలలో భద్రపరచి సజీవుల లెక్కలో ఉంచి మన జీవితమునకు సంబంధించిన అన్ని ఆశీర్వాదములను అనుగ్రహించి నడిపించుచున్నందుకు మనమందరము మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. దేవాది దేవునికి వందనములు. సమయించిన సంఘ కాపరి గారికి వందనములు. శిరసావంచిన సంఘమంతటికి నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. లెంట్ అనే పదానికి అర్థం ఏమిటంటే చీల్చబడి చిగురించుట. సింపుల్గా అర్థమయ్యే పదం ఇది. పాస్టర్ గారు చెప్పారు, వసంతకాలం అని కూడా తెలియజేశారు. అంటే చిగుర్చుట అన్నమాట. అంటే చీల్చబడేటువంటిది ఏ కర్రో ఏ కట్టో ఏ నారో కాదు. యేసయ్య శరీరము సిలువలో చీల్చబడి చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచుట ద్వారా చిగురించుట. కాబట్టి అపవాది అదే ఉపయోగించింది ఇక్కడ. నీవు దేవుని కుమారుడు అయితే నలభై రోజులు నా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నావు కదా, ఆకలి అవుతుంది కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా మార్చుకుని అని చెప్పి ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంఘము, ప్రతివాడు తన ఆహారాన్ని సంపాదించుకోవటం కోసం ప్రయత్నించటం తప్పు కాదు. అయితే సంపాదించుకునే విధానం విధానం గురించే పరీక్ష వస్తుంది. ఒక సామెత ఉంది, కోటి విద్యలు కోటి కొరకే. చూడండి, సముద్రం అన్నా నిండుతుందంట, కానీ జానుడు పొట్ట నిండటం లేదు. జాగ్రత్తగా గమనించండి. ప్రియ దేవుని సంగమ, యేసయ్య సంపూర్ణ మానవుడుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. ఆ కాలంలో గ్నోస్టిసిజం అనేటువంటి ఒక విమతం ఉంది. ఆ విమతం ఏంటంటే దేవుడు ఎప్పటికీ మానవుడు కాలేడు, కాబట్టి యేసు యేసుక్రీస్తు దేవుడు కాదు, మా దేవుని దూత మాత్రమే అని వాళ్ళు విమర్శిస్తూ వచ్చారన్నమాట. దీనికి సవాలుగా యోహాను భక్తుడు తన సువార్తలో రాస్తాడు ఆయన సంపూర్ణ మానవత్వాన్ని గురించి. ఆయన ఆకలి కొనెను, ఆయన దప్పిక కొనెను, ఆయన కన్నీళ్లు విడిచెను అనే సన్నివేశాలు రాయటం జరిగింది. అప్పాది ఏం చేశాడంటే దేవాలయ శిఖరం మీద తీసుకుని వెళ్ళి, ఇక్కడి నుంచి దుముకు, దేవుడు దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడని చెప్పినట్లుగా మనం లేఖనంలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంఘమా, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు.
ఏలయనగా అట్టివారు క్రీస్తు యేసు యొక్క
ఏలయనగా అటివారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషము ధరించుకుని వారయ్యుండి దొంగ అపోస్తలులను మోసగాండ్రును పనివారునై ఉన్నారు.
దొంగ అపోస్తలులను, మోసగాండ్రును పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు.
ఇది ఆశ్చర్యం కాదు.
సాతాను తానే
సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు.
కనుక వారి పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట
కనుక పరిచారకులను నీతి పరిచారకుల వలె
నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట
నీతి పరిచారకుల వేషం ధరించుకున్నట్టు గొప్ప సంగతి కాదు.
గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును.
వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. ఎవని ఎవని క్రియా ఫలితం వాని మీదకే వస్తుంది. ఎవరి నీడ వాళ్ళ ఉంటే ఉంటుంది. అంతవరకు జ్ఞాపకానికి ఉంచుకోండి.